తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
మాయమాటలతో బురిడి కొట్టించి అమాయకుల నుంచి డబ్బులు గుంజేస్తున్నారు కేటుగాళ్లు. ఒక పక్క కంటికి కనిపించకుండా కాజేసే సైబర్ నేరగాళ్లు, మరో పక్క మాటలతో మాయ చేసే మాయగాళ్లు ఎవరి టాలెంట్ వారి చూపించి కాజేస్తున్నారు. కొందరు అత్యాశకు పోయి మోసపోతే మరికొందరు అమాయకత్వంతో లూటికి గురవుతున్నారు. తాజాగా జనగామ జిల్లాలో ఓ కొత్త రకం మోసం బయటపడింది. పెట్టెతో పెద్ద మోసానికి స్కెచ్ వేసి అడ్డంగా దొరికింది ఓ ముఠా. ఆకాశం నుంచి ఓ పెట్టె ఊడిపడింది. అది మీ ఇంట్లో ఉంటే మీరు కోటీశ్వరుడే, దాంట్లో అద్భుత శక్తులు ఉన్నాయి అని నమ్మించి ప్రజలను మోసం చేస్తున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు. సులభంగా డబ్బు సంపాదించడం కోసం కొందరు వేస్తున్న ప్లాన్ ఒక్కోసారి పోలీసులకు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి. మనిషికి ఉన్న డబ్బు మీద ఉన్న ఆశ, దేవుడి మీద ఉన్న నమ్మకం, భయాలను తమ అస్త్రాలుగా మలుచుకుని దోచేసే దొంగలు రోజురోజుకు ఎక్కువైపోతున్నారు. ఇప్పుడు జనగామ జిల్లాలో దొరికిన ముఠా ఇదే చేసింది. కోట్లకు ఆశలు చూపి దోచేస్తుంది. ఓ ఇనుప పెట్టెకు చిన్న సెట్టింగ్ చేసి బురిడి కొట్టిస్తుంది. శంకర్, ఖాసిం, అజార్, సాసీరామ్ అనే నలుగురు ఆదివారం సాయంత్రం ఆటోలో హైదరాబాద్ నుంచి వరంగల్ వైపు వెళ్తుండగా పెంబర్తి జంక్షన్ వద్ద వాహనాల తనిఖీ చేస్తున్న పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశారు. అనుమానం వచ్చి వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. ఆకాశం నుంచి పిడుగులు పడిన సమయంలో ఒక్క అద్భుత మంత్రపెట్టె తమకు దొరికిందని, దానికి ఎన్నో శక్తులు ఉన్నట్లు పలువురికి చెబుతూ పలువురిని నమ్మించారు. ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు ధనవంతులవుతారని చెప్పారు. దాని ధర 50 కోట్లు ఉంటుందని చెప్పి 5 నుంచి 10 లక్షలకు బేరం కుదుర్చుకునేవారు. వారి నుంచి 2 లక్షలు అడ్వాన్స్ తీసుకుని కనిపించకుండా పోయేవారు. ఇలా ఇప్పటి వరకు సుమారు 20 లక్షల వరకు మోసం చేశారు. తాజాగా వరంగల్ కు చెందిన ఓ వ్యక్తి దానిని కొనేందుకు ఆసక్తి చూపడంతో అతడి దగ్గరకు వెళ్తుండగా జనగామ పోలీసులకు చిక్కారు.
ఆ పెట్టె పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు చేసినటువంటి పెట్టె, ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయమాటలతో నమ్మించి మోసం చేసి దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు. ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని 50 కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట. అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది. లక్కీగా మా సృజన ఎస్ఐ, మా వాళ్ళు, మా సిఐ గారు, మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పన్నాగం అనేది బయటపడింది.
అయితే సదరు పెట్టె కింద భాగంలో బ్యాటరీ వంటివి అమర్చినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది. పెట్టెపైన చిన్నపాటి అయస్కాంతం పెట్టగానే అది దానిలో జస్ట్ వైబ్రేషన్స్ వస్తాయి. అలాగే పెట్టెపైన ఇనప వస్తువుతో రాయగానే చిన్న చిన్న నిప్పు వెలిగించినట్లు దానిని తయారు చేస్తారు. ఇలాంటి పెట్టెలను తరచూ తయారు చేస్తూ పలువురికి విక్రయించి మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో నిందితులు అంగీకరించారు. వీరి వద్ద నుంచి తయారు చేసిన మంత్రపు పెట్టె, 4 చరవాణులు, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నారు.